హాయ్ అండి, welcome back to real life stories. 2 రోజుల నుంచి లేట్గా లేస్తుంది, ఏమైంది అనుకుని ఆలోచిస్తూ నిద్ర లేపాడు. ఏంటి కార్తీక్ అంటూ బద్ధకంగా లేచి ఛా కార్తీక్ని చూసి చిన్నగా నవ్వింది. టైం చూసావా ఏమైందంటూ గోడుకున్న గడియారం చూసి షాక్ అయింది. My God, time అప్పుడే 7 అయిందా? కంగారుగా పైకి లేచింది సమీర. కార్తీక్ వెంటనే ఆమె చేతిని పట్టుకున్నాడు. ప్లీజ్ కార్తీక్, ఏదైనా ఉంటే అది నైటే, ఇప్పుడైతే ఏమీ ఇవ్వలేను. టైం చూసావు కదా, నేను కిందికి వెళ్ళాలి, లేదంటే అత్తమ్మ చేతిలో చివాట్లు తప్పవు అంది. కాస్త ఆగుతావా అన్నాడు. అప్పటి వరకు కంగారుగా ఉన్న సమీర కార్తీక్ మాటకి కుదురుగా నిలబడింది. ఏమైంది, గత 2 రోజుల నుంచి లేటుగా లేస్తున్నావు, నువ్వు హెల్త్ బాగుండటం లేదా ఏంటి? చాచా అలాంటిదేం లేదు కార్తీక్. అవునా, మరి ఎప్పుడు లేనిది నీ కళ్ళ కింద మచ్చలు కూడా వస్తున్నాయి, సరిగా నిద్రపోకపోతేనే అవి వస్తాయి. టైంకి నువ్వు రెస్ట్ తీసుకోవటం లేదా? ఎందుకో అనుమానం వచ్చి అడిగాడు. అలాంటిది ఏం లేదు కార్తీక్, నైట్ సరిగా నిద్ర పట్టలేదు, అందుకే లేటుగా లేచాను, అంతేకాని నా హెల్త్కి ఏం కాలేదు అంది. అవునా, సరే ఫాస్ట్గా రెడీ అవ్వు, గుడికి వెళ్ళాలి కదా, అక్క వాళ్ళ అత్తమ్మ అన్నదానం చేస్తున్నారు, నేను కనిపించి ఒక అరగంట ఉండి ఆఫీస్కి వెళ్తాను, లేదంటే బాస్ ఊరుకోరు. సరే కార్తీక్, నేను లంచ్ బాక్స్ అవన్నీ పెడతాను అని తలస్నానం చేసి డ్రెస్ వేసుకొని కిందకి వెళ్ళింది. అప్పటికే సుమిత్ర వంట టిఫిన్ అన్నీ రెడీ చేసింది, కార్తీక్కి బాక్స్ పెట్టాలి అని. ఏంటమ్మా నీకు ఈ మధ్యన 7:30 8 అయితే కానీ తెల్లవారటం లేదా వెటకారంగా అంది సుమిత్ర. అలాంటిది ఏం లేదత్తమ్మా, నైట్ సరిగా నిద్ర పట్టలేదు అంతే. నిన్న ఇలానే అన్నావు, ఈరోజు ఇలానే అంటున్నావు, నీకు పనిచేసే ఉద్దేశం లేనప్పుడు కహానీలు ఎందుకు చెప్పటం? తన అత్తమ్మ మాటలు ఎప్పుడు ఉండేవే కదా అని కార్తీక్కి లంచ్ అండ్ టిఫిన్ బాక్స్ అన్నీ పెట్టి బ్యాగ్లో సర్ది డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. అమ్మ వెళ్దామా, నాన్న ఎక్కడా అంటూ కిందికి వచ్చాడు కార్తీక్. నాన్న మీకోసమే వెయిట్ చేస్తున్నాం, రండి వెళ్దామని సునీత కాల్ చేసి అందరూ గుడికి వెళ్ళారు. కార్తీక్ ఒక అరగంట ఉండి సునీతకి రవికి ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళాడు. పూజారి గారి చేత రవి సునీత్తో పూజ చేయించి అన్నదానం ఏర్పాట్లు చూశారు. సమీర మంగాదేవి గారికి హెల్ప్ చేస్తూనే ఉంది. సుమిత్ర మాత్రం గుళ్ళో కూర్చుని ప్రసాదం తింటుంది. నరేష్ గారు ఇంకా రవి భోజనాలు వడ్డిస్తున్నారు. సునీత కూడా వడ్డింపుల దగ్గర ఉంది. అమ్మ నువ్వు కూడా వడ్డించు అంది సునీత. నేనెందుకే, నువ్వు చెయ్యి, నాకు కాస్త నీరసంగా ఉంది, పైగా ఎండ చూడు ఎంతలా ఉందో, నా వల్ల కాదు తల్లి అంది. ఏంటమ్మా నువ్వు మరీను, వదిన చూడు అత్తమ్మకి హెల్ప్ చేస్తుంది, వదిన్ని చూసి నేర్చుకో అంది సునీత.
ఆ మాట కోపం వచ్చింది సుమిత్రకి. ఏంటి నీ వదినతో నన్ను పోల్చుతున్నావు? ఇంటి కోడలు పైగా నీకు మరదలు, ఆ మాత్రం సాయం చేయకపోతే ఇంకెందుకు తను? ఇంట్లో ఎలానో ఈ మధ్యన పనిచేసి చావటం లేదు, కనీసం ఎక్కడైనా చేయి నువ్వు, ఒంటికి పట్టిన కొవ్వైనా కరుగుతుంది అంది. ఆ మాటకి సునీత విస్తుపోయింది. తన వదిన గురించి సుమిత్ర అలా మాట్లాడడం తనకి నచ్చలేదు. ఏంటమ్మా వదిన గురించి అలా మాట్లాడుతున్నావు? ఇంకెలా మాట్లాడాలి? లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు షాకిరంతా నాదే. మీ గారాల వదిన అన్నయ్య గారి అండ చూసుకొని మీ మధ్యన బాగా రెచ్చిపోతుంది. చివరికి మీ నాన్న కూడా నా కోడలు బంగారం సింగారం అంటూ నెత్తిన పెట్టుకొని చూస్తున్నాడు. ఇంట్లో అసలు నాకు విలువ లేదు. మీ నాన్న పనులు కూడా నేనే చేయాల్సి వస్తుంది. ఏంటమ్మా నువ్వు అనేది? అవును, నా మాటలు అబద్ధమైతే వస్తావు కదా ఇంటికి. మీ వదిన బాగోతం కళ్ళారా నువ్వే చూద్దు కానీ ఈ మధ్యన వదిన వదిన అంటూ నువ్వు దాంతో రాసుకుంటున్నావు కదా, నీకే తెలుస్తుంది అంది. మాట్లాడలేదు సునీత. ఏంటమ్మా సమీరా కోసం ఇలా చెప్తుంది అనుకొని భోజనాల సెక్షన్ దగ్గరికి వెళ్ళింది. అన్నదానం అవన్నీ చూసుకొని అల్లుడిని కూతుర్ని ఇంటికి తీసుకొచ్చారు నరేష్ గారు. వదిన ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి, మీకు ఏమైనా తినాలంటే చెప్పండి వండుతాను అంది. ప్రస్తుతం నాకేం వద్దు సమీరా, ఏమైనా కావాలంటే నేనే అడుగుతాను అని నీరసంగా ఉండటంతో సునీత తన రూమ్కి వచ్చింది. రూమ్ ఎంతో నీట్గా అందంగా ఉండటంతో ప్రశాంతంగా అనిపించి రవి పక్కన పడుకుంది. సమీర తన రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి టైం చూస్తుంది 2:30. ఇప్పుడు కానీ పడుకుంటే సాయంత్రం వరకు నిద్ర రాదు, వెంటనే వర్క్ స్టార్ట్ చేయాలి అని ల్యాప్టాప్ తీసుకొని వర్క్ మొదలుపెట్టింది. 4 అయ్యే వరకు వర్క్ చేసుకొని కిందికి వచ్చింది. సుమిత్ర నరేష్ గారు పడుకునే ఉన్నారు. గుళ్ళో అన్నీ చూసుకున్నారు కదా, నీరసం వచ్చి ఉంటుందనుకొని అందరికీ చికెన్ పకోడీ వేసి కాఫీ పెట్టి ఫ్లాస్క్లో తీసింది. ఇంతలో కార్తీక్ వచ్చాడు. కిచెన్ నుంచి బయటకు వచ్చిన సమీర కార్తీక్ చూడగానే నవ్వుతూ ముందుకొచ్చింది. మంచినీళ్ళు తీసుకోండి అని చల్లని నీళ్ళు ఇచ్చింది. నీళ్ళు తాగి సోఫాలో కూర్చున్నాడు కార్తీక్. ఇంతలో సునీత రవి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చారు. అటు సుమిత్ర నరేష్ గారు కూడా రావడంతో అందరికీ తను వేసిన చికెన్ పకోడీలు ప్లేట్లో వేసి ఇచ్చింది. సమీర, ఏంటత్తమ్మా సునీతకు వాటర్ బాటిల్ ఇస్తూ చికెన్ పకోడీ వేసావా? అవునత్తమ్మా, వదిన కోసం వేశాను అంది. నేను సాయంత్రం కర్రీ వండుదామని పక్కన పెట్టాను, నువ్వు పకోడీలు బాగానే వేసావు, మరి సాయంత్రం ఏం వండను? నవ్వుతూ అడిగింది. కోపంగా అడిగితే అందరూ తనదే తప్పు అనుకుంటారు అని. మీరు సాయంత్రానికి తీశారని నాకు తెలియదత్తమ్మా, తెలిస్తే వేసేదాన్ని కాదు అంది. సర్లే ఏమండి, ఇవి తినేసి మార్కెట్కి వెళ్ళి రొయ్యలు కానీ మటన్ కానీ ఉంటే తీసుకురండి, సునీతకి వండి పెడతాను. సరే సరే, అయినా సమీర ఏదైనా వండే ముందు నువ్వు అమ్మని అడిగి వండాలి కదా, ఈ మాట నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఎందుకు నువ్వు ఈ మధ్యన మాట వినటం లేదు? తింటూనే అందరి ముందు అన్నాడు కార్తిక్.
ఆ మాటకి సమీర నొచ్చుకుంది. చెప్పింది 10 సార్లు చెప్పించుకోకు సమీరా, ఏదైనా మాట అడిగి చేస్తే తప్పేముంది అని కార్తీక్ అనగానే తింటున్న సునీత సమీర కేసి చూసింది. సమీర కంట్లో చిరుతడి సునీత చూపుని దాటిపోలేదు. కొడుకు కోడల్ని మాట అనగానే సుమిత్రకి ఎక్కడలేని ఆనందం వచ్చింది. ఎందుకురా సమీరాని అలా అంటున్నావు? తనేమీ చికెన్ పాడు చేయలేదు కదా, నా కోసమే కదా వండింది అంది సునీత. తెలుసక్క, నువ్వు అర్థం చేసుకున్నట్లు అమ్మ అర్థం చేసుకోదు కదా, అందుకే సమీరాని ఏదైనా అడిగి పని చేయన్నాను నవ్వుతూ అన్నాడు. తన భర్త మాటలకి మనసులోనే ఆశ్చర్యపోయింది. కానీ సుమిత్ర మాత్రం కొడుకు వైపు కోపంగా చూసింది. కోపంగా మాట్లాడిన భర్త అనే మాటలకి బాధపడాలనుకుని, నాకు తెలుసు నాన్న, సమీర వండింది అక్క కోసమే అని, కానీ నేను సాయంత్రం చికెన్ ఫ్రై బిర్యానీ చేద్దాం అనుకున్నా, అందుకే అలా అన్నా, అంతేకాని నేను అర్థం చేసుకోలేక కాదు. నేనేం మాట్లాడినా నీకు సమీర తప్పుగానే అనిపిస్తుంది నాన్న అని వాటర్ తాగి, ఏమండి మీరు మార్కెట్కి వెళ్ళి నేను చెప్పింది తీసుకురండి, కడుపుతో ఉంది కదా అమ్మాయికి, తనకి వేడివేడిగా వండి పెట్టాలి, ఈలోపు నేను కాయగూరలు కట్ చేస్తానని వంటగదికి వెళ్ళింది. సమీర ఏం మాట్లాడలేదు. అందరూ పకోడీ తినగానే ఆ గిన్నెలన్నీ కడిగి స్టాండ్లో పెట్టి బయట పెట్టింది. అమ్మ సమీరా. ఏంటత్తమ్మా? కాస్త కాయగూరలు కట్ చేసి బిర్యానీకి కావాల్సిన మసాలా అన్నీ సిద్ధం చేయి, లేదంటే బల్లి బొమ్మలా నిలబడి చూస్తావు, మీరు చెప్తేనే కదా అత్తమ్మ నేను పనిచేసేది అని తొందరగా కానివ్వని వాటర్ తాగి హాల్లోకి వచ్చింది. సునీత సోఫాలో కూర్చొని తల్లి పద్ధతి గమనిస్తూనే ఉంది. ఇంట్లో అత్తమ్మ చిన్న మాట అనే తిరగబడే తను సుమిత్ర ఎన్ని మాటలు అంటున్నా సమీర సైలెంట్గా ఉండడం చూసి ఆలోచనలో పడింది. అమ్మ సునీత. ఏంటమ్మా? నీ రూమ్ రేపు సమీర చేత శుభ్రం చేయిస్తా. ఎందుకు శుభ్రం చేయించడం? అంటే నేనేం క్లీన్ చేయలేదు, ఈ మధ్యన బాగా కాలు నొప్పులు తలనొప్పి వస్తుంది, అందుకే ఏం పని చేయలేకపోతున్నా అంది. నా రూమ్ చాలా నీట్గా ఉందమ్మా, సమీర ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తుంది కదా, ఫోన్లో తనకి చెప్పాను నా రూమ్ నీట్గా ఉంచమని. ఏంటి నువ్వు సమీరాకి చెప్పావా? అవునమ్మా, నా రూమ్ బాగుంటుంది కదా, తను వాడుకోమని చెప్పా. ఎందుకు అలా అడుగుతున్నావు అర్థం కాక అడిగింది సునీత. ఎందుకు అలా అడుగుతుందంటే సమీరాని రూమ్లోకి వెళ్ళొద్దు అని అమ్మ పెట్టింది అక్క, ఫ్రెష్ అయినట్లు మెట్లు దిగుతూ అన్నాడు కార్తిక్. ఏంటి సమీరాన్ని నా రూమ్కి వెళ్ళొద్దని చెప్పావా? ఆశ్చర్యంతో అడిగింది సునీత. అవునమ్మా. ఎందుకమ్మా, తనేం పరాయిది కాదు కదా, మా అన్నింటి కోడలు, నువ్వెందుకు అలా అన్నావు? సూటిగా తల్లిని నిలదీసింది సునీత. కార్తీక్ సైలెంట్గా తన అక్క పక్కన కూర్చున్నాడు. వంటగదిలో కాయగూరలు కట్ చేస్తున్న సమీర ఆ మాటలు విని తనలో తానే బాధపడింది. అంటే నీ రూమ్ అంటే చాలా ఇష్టం కదా, ఎవరు వచ్చినా నీకు నచ్చదు, సమీరాన్ని నీ రూమ్లో స్నానం చేస్తుందని నీకు తెలిస్తే ఎక్కడ తనని తిడతావని భయమేసి వద్దు అని చెప్పానంది. తిడతానని నీకు నేను చెప్పానా? నా ఉద్దేశం అది కాదురా, ఎక్కడ మీ మధ్యన గొడవలు వస్తాయని ఆలోచించి నేనే సమీరా నా రూమ్కి వెళ్ళొద్దని చెప్పాను.
చాలా మంచి పని చేసావమ్మా. ఎందుకు నువ్వు ఇలా తయారయ్యావు? సమీరాన్ని స్నానం చేయమందే నేను. ఏంటమ్మా నువ్వు వెనక ముందు ఆలోచించకుండా మాట వదిలేస్తున్నావు? మాట అనే ముందు నువ్వు ఒకటికి పదిసార్లు ఆలోచించు. సమీర తమ్ముడి భార్య అని కోపంగా చెప్పి బయట గార్డెన్లోకి వెళ్ళింది. సుమిత్ర తనలో తానే పళ్ళు నూరుకుంది. ఏంట్రా ఈ మధ్యన నువ్వు మీ ఆవిడ బాగానే వెనకేసుకొస్తున్నావు. వెనకేసుకుని రావటం ఏంటమ్మా? తను తప్పు లేదు అని చెప్తున్నా. చూస్తున్నా చూస్తున్నా అన్నీ చూస్తున్నా. మీ అక్క దృష్టిలో ఇప్పుడు నన్ను చెడ్డదాన్ని చేసావు, నీకు సంతోషంగా ఉంది కదా. అలా చేసింది నేను కాదమ్మా, నీకు నువ్వే అన్నీ చేసుకున్నావు అని కార్తీక్ బయటికి వెళ్ళగానే సుమిత్ర తనలో తానే బాధపడింది. నిన్న కాక మొన్న వచ్చిన పెళ్ళాం వీటికి ఎక్కువైపోయింది, కనిపించి నేను మాత్రం చేదైపోయా అనుకుని బాధగా తన రూమ్కి వెళ్ళింది. మార్కెట్ నుంచి ఇంటికి వచ్చారు నరేష్ గారు. సమీర కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చి మామగారికి చల్లని మజ్జిగ ఇచ్చింది. బయట కూర్చున్న సునీత అవన్నీ గమనిస్తూనే ఉంది. అమ్మ రొయ్యలు తెచ్చాను, ఇంకా చికెన్ తెచ్చాను. ఇంతకీ మీ అత్తమ్మ ఎక్కడ కనిపించడం లేదు చుట్టూ చూస్తూ అడిగారు. ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి మామయ్య, ఒకవేళ రూమ్కి వెళ్ళారేమో మామయ్య. ఇటు ఇవ్వండి కవరు, ఈ లోపు క్లీన్ చేస్తానని అవన్నీ తీసుకుని కిచెన్ రూమ్ బయటకు వచ్చి చికెన్ ఇంకా రొయ్యలు క్లీన్ చేసి నీట్గా కడిగి లోపలికి వచ్చింది. సుమిత్ర రాకపోవడం చూసి ఏమైంది, టైం 6 అవుతుంది, అత్తమ్మ ఇంకా రాలేదండి అనుకుని ఆలోచిస్తూ బయటకు వచ్చింది. ఇంతలో నరేష్ గారు తన రూమ్ నుంచి బయటకు వచ్చారు. మామయ్య అత్తమ్మ పడుకున్నారా? అవునమ్మా. మళ్ళీ ఏమైందా ఆవిడ గారికి? వంట ఏం చేయదు, నువ్వే చూసుకో తల్లి, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలీదు, రాక్షసులా తయారవుతుందని నరేష్ గారు బయటికి వెళ్ళగానే సమీర కిచెన్ రూమ్కి వచ్చింది. బహుశా వదిన కార్తీక్ మాట్లాడిన మాటలు హట్ అయి ఉంటారు, నన్ను సపోర్ట్ చేశారు కదా అందుకోనేమో అనుకుని వంట చేయటం మొదలుపెట్టింది. ఫ్రాన్స్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ వండింది. లెగ్ పీసెస్ అన్నీ మసాలా పట్టించి వేయించింది. రైతా చేసి కొన్ని ఎగ్స్ ఉడకబెట్టి వాటిని నూనెలో వేయించి పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని బయటకు వచ్చింది. టైం అప్పటికి 7:30. ఈరోజు కూడా పడుకోవడం లేట్ అవుతుందేమో. ఎంత లేట్ అయినా పర్లేదు, ఇచ్చిన వర్క్ కంప్లీట్ చేసి ఇవ్వాల్సిందే, లేదంటే మాటలు పడాలని ఫ్రెష్ అవటానికి రూమ్కి వెళ్ళింది. బయట కూర్చున్న సునీత కార్తిక్ దగ్గరకు వచ్చింది. ఏంటక్క బావని వదిలేసి నా దగ్గరికి వచ్చావు? ఏమీ లేదు నీతో మాట్లాడాలా. ఏంటక్క ఇంట్లో అసలు ఏం జరుగుతుంది? సూటిగా అడిగింది. తన అక్క మాటలకి ఏం మాట్లాడలేదు కార్తిక్. ఇంకా ఉంది, కాస్త ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.